సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం నుండి చందనగర్ ప్రొఫెషనల్ ఫోటో వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన ఐడి కార్డు పంపిణీ చేసిన స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మరియు డి.ఎస్.పి రవీందర్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని బాలాజీ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అనంతరం అసోసియేషన్ ఆధ్వర్యంలో ముద్రించిన ఫోటోగ్రాఫర్ల ఐడి కార్డులు, నూతన ధరల పట్టికల్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, డి.ఎస్.పి రవీందర్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, అధ్యక్షులు అనిల్ కుమార్ అధ్యక్షులు అనిల్ కుమార్ ఉపాధ్యక్షులు జయరాములు, నరసింహులు, లక్ష్మారెడ్డి మరియు కమిటీ సభ్యులు, మాజీ అధ్యక్షులు కృష్ణ యాదవ్, కమిటీ సభ్యులు మరియు ఫోటో వీడియోగ్రాఫర్ల అసోసియేషన్ నాయకులు, ఫోటో వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
మూడు వందల పైచీలకు ఉన్నారని మీకు చెప్తా ఉన్నాను ఫోటోగ్రాఫర్స్. వారందరికీ పూర్తి స్థాయిలో నియోజకవర్గ స్థాయి సభ నిర్వహించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అప్పుడప్పుడు ఆరు నెలలకు ఆరు ఏడాదికి ఒకసారి కూర్చొని మనం కలిసి మాట్లాడితే మనకున్న సమస్యలన్నీ చర్చించుకోవడానికి అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ శాసనసభ్యునిగా మీరందరి ఆశీర్వాదంతో నేను మూడోసారి గిట్ట మీ అందరికీ శాసనసభ్యునిగా ఎన్నిక కావడం, మీ కుటుంబ సభ్యునిగా మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటి సమస్య ఏంటంటే మనకు మీకు భవనం అనేది ఒకటి బీరంగూడలో మీకు పర్మిషన్తో సహా ఇవ్వడం జరిగింది. దానికి మున్సిపల్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ కొద్దిగా ఇట్లా ఆపడం జరిగింది, అది గిట్ట క్లియర్ చేపిస్తా. అట్లా ఇరవై ఐదు మంది కుల సంఘాలకు మీ గిట్ట అందులో భాగంగా మీ గిట్ట ఇవ్వడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇన్సూరెన్స్ అని చెప్తా ఉన్నాను. ఇన్సూరెన్స్ ప్రాసెస్ అంతా రెడీ చేసి పెట్టడం జరిగింది. ఆటో కార్మికులకు ఏ విధంగా చేసినామో ఆ విధంగా మీ గిట్ట చేయాలని చెప్తా ఉన్నాను. దానికి కృష్ణ కానీ మీరు కానీ దాన్ని ఫాలోఅప్ చేస్తే దాని గిట్ట గ్రూప్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఫోటోగ్రాఫర్లకు దాన్ని చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే మీరందరూ దుర్గా ఫోటో స్టూడియో అని ఒకటి పటాన్చెరులో ఫస్ట్ ఫోటో స్టూడియో.
పుష్ప నాగేష్ యాదవ్ గారికి, అలాగే మన ప్రెసిడెంట్ అనిల్ కుమార్ అన్న యాదవ్ గా- అనిల్ కుమార్ అన్న గారికి, కృష్ణ యాదవ్ అన్న గారికి, నాతోటి బాడీ లీడర్లకు, మాజీ లీడర్లకు అందరికీ, ఇక్కడ వేదిక అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనము పది సంవత్సరాల నుంచి ఎన్నో ఆశలతో మన ఏకైక ధ్యేయం మన అసోసియేషన్ ఆఫీస్. ఆ ఆఫీస్ యొక్క అడుగు మొదటి అడుగు పడింది పోయిన ఎలక్షన్కు ముందు.
అలాగే దాన్ని పెద్దలు మహిపాల్ రెడ్డి అన్న గారు సంపూర్ణ సహకారంతో మాకు భవన నిర్మాణ స్థలాన్ని మరియు నిర్మాణానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు వారి ఆధ్వర్యంలో జరిగి మాకు ఒక నీడను కల్పించాల్సిందిగా సభా వేదిక నుంచి వారికి విజ్ఞప్తి చేస్తూ.
అధ్యక్షులు స్థానిక పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ గారికి, అలాగే పీపీఏ మాజీ అధ్యక్షులు కృష్ణారావు గారికి, ప్రస్తుత అధ్యక్షులు అనిల్ కుమార్ గారికి, కార్యదర్శి లక్ష్మారెడ్డి గారికి, క్యాషియర్ వీరేశం గారికి పెడితే బాగుంటుందని, అది కూడా పటాన్చెరులో గూడెం మహిపాల్ గారి ద్వారా పెడితే ఇంకా బాగుంటుందని అన్నగారికి స్వయంగా కోరడం జరుగుతుంది. అన్న, ఇంకోటి విషయం ఏంటంటే.
ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్, వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన అధ్యక్షుల వారు మైకలన్న, డిస్టిక్ సీనన్న, లక్ష్మారెడ్డి ఎప్పుడు ప్రైజ్ లిస్ట్ చేస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ సమయము ఆసన్నమైంది, అది రానే వచ్చింది. మన కోరిక నెరవేరుతున్నది. మన అధ్యక్షుల వారు అనుకున్న విధంగానే మనం జరుగుతుంది. కాబట్టి ఎవరం కూడా చిన్నపాటి లోపాలు జరుగుతాయి, అవన్నీ మనం క్షమించుకుంటాం. మనం మనమందరం మెలగాలి. మనమంతా ఒక కుటుంబము, ఒకే కుటుంబం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా భేదభావాలు లేకుండా ఉండాలి. జరుగుతుంటాయి, ఒక ఇంట్లో ఉంటేనే అన్నదమ్ములకు ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి. అవన్నీ మనం కూడా గతంలో వాగ్దానం చేసిందన్న. నేను ఆ రోజు కూడా చెప్పాను, నేను ఆర్సీపురంలో ఏమని చెప్పాను అన్న, ఫస్ట్ టైం నీదే, రెండో టర్మ్ నీదే, మూడో టర్మ్ కూడా నీదే విజయము అని సభాముఖంగా నేను ఆర్సీపురంలో నేను ప్రెసిడెంట్ ఉండి అప్పుడు కూడా చెప్పిన, ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, ఇది అక్షర సత్యం ఇది.
మైపాల్ అన్నకి మరియు మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ అన్న గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ శంకర్ గారికి, మైపాల్ రెడ్డి గారికి, వీరన్న గారికి, ఎక్స్ ప్రెసిడెంట్ కృష్ణన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ జయరాం గారికి, మన వైస్ ప్రెసిడెంట్ నరసింహ గారికి వచ్చినందుకు ఆ ఫోటోగ్రాఫర్లకి మరియు మన గౌరవ అధ్యక్షుడైనటువంటి మైపాల్ అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం prize list, I D card distribution program పెట్టుకున్నాము. సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని సుమారుగా ఇంచుమించు పదిహేను ఇరవై రోజులు అవుతుంది. మాకు ఈ పాత రిజిస్ట్రేషన్ నంబర్ గురించి మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. దాంట్లో మా దగ్గర ఉన్నటువంటి పాత బాడీ మెంబర్స్ కొద్దిమంది చనిపోయారు. ప్రైజ్ లిస్ట్ కానీ ఇవ్వడంలో కొంచెం జాప్యం జరిగింది. అందరూ కూడా ఈ విషయంలో క్షమించమని చెప్పి మీ అందరికీ నేను స్టేజ్ ముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ ఇదే విధంగా మన మాజీ ప్రెసిడెంట్ కృష్ణన్న గారు మన ఫోటో భవన్ గురించి మన గౌరవ అధ్యక్షుల్ని రిక్వెస్ట్ చేసి మన గురించి కష్టపడి స్థలాన్ని బీరంగూడ గుట్ట మీద తీసుకురావడం జరిగింది. ఆ సారు దాని విషయంలో, ఆ స్థలం విషయంలో సార్ ఏం మాట్లాడారో సారు స్పీచ్ ద్వారా ఇందాము. దయచేసి మీరందరూ ఒక్కసారి క్లాస్ కొట్టాల్సిందిగా చెప్తున్నాను.
అందరికి పేరు పేరు నమస్కారం. ముఖ్య విషయం ఏమంటే, నాకు తెలిసి ఎమ్మెల్యే అంటే ఏ టైంలో ఉంటాడో ఏ టైంలో ఉంటాడో అందరూ అంటారు. పొద్దున ఏడు గంటలకల్లా ఇంటికి వెళ్తాడు. నేను ఎన్నిసార్లు పోతా, కొంతమంది ఎమ్మెల్యేలు పది గంటల దాకా పోయినా ఇంటి ఇంటికి లేవరు. ఈ టైగర్ మాత్రం ఇంట్లోనే ఉంటుంది, జింక వేట వేట వేటాడుకో పోతూనే ఉంటుంది. ఇది అట్లా మన పీపీఏ ఒకరే కాదు, ప్రతి ఒక్కరి సమస్యలు తీరుస్తున్నాడు. ఇంటింటికి ఊరు ఊరికి ఏ ఊర్లో పోయినా మైపాలన్న పేరే ఉంటుంది. మీకు తెలుసో తెలియదు కానీ మీ అందరికీ ఊళ్ళో ఊళ్ళో అందరి పేరు తెలుసు. మైపాల్ రెడ్డి అంటే ఆ రైట్, గుడి కట్టిండు, చర్చి కట్టిండు, అండ్ ముస్లిమ్స్కి దర్గా కట్టిండు. అదే కాకుండా మన ముఖ్యంగా మనకు ఒక పెద్ద స్థలం, ఒక కోటి రూపాయల స్థలం మన బీరంగూడ మీద మన అందరికీ ఎక్కువ మన పీపీఏ తెలంగాణలో ఎక్కడ లేదు అంత పెద్ద జాగా మన అసోసియేషన్కి ఇవ్వడం జరిగింది.